హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to P R K entertainment YouTube channel. P R K entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. ఇటీవల కాలంలో మనం జానకి గారి ప్రొఫైల్ ఒకటి పెట్టామండి. నెక్స్ట్ అదేవిధంగా ఈరోజు ఒక ప్రొఫైల్ వచ్చింది. మేడం గారి పేరు లక్ష్మి. మేడం గారి పేరు లక్ష్మి అండి. వయసు ఫార్టీ ఫోర్ ఇయర్స్. మేడం గారి లక్ష్మి వయసు forty four years. Height five point three ఉంటుంది మేడం గారికి. హైట్ ఫైవ్ పాయింట్ త్రీ ఉంటుంది. చదువు అంటే ఇంటర్మీడియట్ చదివారనమాట. ఉంటున్న ఊరు వచ్చేసి హైదరాబాద్ అండి. ప్రజెంట్ ఉంటున్న ఊరు హైదరాబాదు. మేడం గారికి వచ్చేసి ఇది మొదటి పెళ్ళి అంటున్నారు. అంటే ఇంతవరకు marriage చేసుకోలేదు. ఫార్టీ ఫైవ్ ఫోర్ ఇయర్స్ అయినా కానీ మేడం గారు ఇంతవరకు పెళ్ళి చేసుకోలేదు, మొదటి పెళ్ళి అంటున్నారు. అయితే మేడం గారికి ఏజ్ ఫార్టీ ఫోర్ కాబట్టి ఫార్టీ ఫోర్ నుంచి ఫిఫ్టీ ఫోర్ లోపు, ఫార్టీ ఫోర్ నుంచి ఫిఫ్టీ ఫోర్ లోపు ఎవరైనా ఎవరైనా అంటే జాబ్ చేసేవాళ్ళు కానీ, నెక్స్ట్ ఏదైనా బిజినెస్ చేసేవాళ్ళు కానీ, జాబ్ చేసేవాళ్ళు కానీ, ఏదైనా బిజినెస్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా ఉంటే, రెండో పెళ్లి కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేస్తే, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఈ ప్రొఫైల్కు నేను పర్టికులర్గా చెప్తానండి చాలా ప్రొఫైల్స్లలో ఈ ప్రొఫైల్కి ఎటువంటి ఫీజు తీసుకోము, ఈ ప్రొఫైల్కి మనం ఫీజు ఫీజు తీసుకుంటాము అని పర్టికులర్గా నేను మెన్షన్ చేస్తున్నాను. సో ఈ ప్రొఫైల్కు ఫీజు అనేది ఉంటుందండి. స్టార్టింగ్లో ఫోర్ థౌజండ్ ఫీజు ఉంటుంది. ఇంకొక విషయం, చాలామంది ఎక్కడ మోసపోతున్నారంటే నిజం, యూట్యూబ్ తమ్మునేల్లో ఒక ఫోటో పెట్టి అక్కడ ఏంటంటే ఏదో నెలకు లివింగ్ రిలేషన్లో ఉంటే నేను అరవై వేలు ఇస్తాను, లక్ష రూపాయలు ఇస్తాను, సహజీవనం చేయడానికి ఒక మనిషి కావాలి, ఒక తోడు కావాలి, ఆస్తి ఉంది, అరవై కోట్ల ఆస్తి ఉంది, డెబ్బై కోట్ల ఆస్తి ఉంది, నెలకు లక్ష రూపాయలు ఇస్తాను, ఐదు లక్షలు ఇస్తాను, పిల్లల్ని గర్భం చేస్తే ఐదు లక్షలు ఇస్తాను, ఇట్లా యూట్యూబ్ తమ్మునీళ్ళు పెట్టి అంటే వాళ్ళు పెట్టడం వల్ల మీరు చూసి దాన్ని మోసపోతున్నారు. నెక్స్ట్ PRKENTERTAINMENT YouTube ఛానల్కి వచ్చేసరికి నేను ఇక్కడ ప్రొఫైల్ అంటే మన యూట్యూబ్ తమ్మునీల్లో డీటెయిల్స్ జెన్యున్ డీటెయిల్స్ అనేటివి జెన్యున్, కానీ వాళ్ళ ఫొటోస్ అనేటివి ఈ ఫేక్ ఫొటోసు. నేను ఒరిజినల్ ఫొటోస్ ఎప్పటికీ నేను పెట్టను. ఎందుకంటే ఒరిజినల్ ఫొటోసు మనము స్క్రీన్ పైన యూట్యూబ్ తమ్మునీల్లో పెట్టడానికి అథారిటీ లేదు, మనం పెట్టకూడదు, అది ఇల్లీగల్. ఎందుకంటే వాళ్ళు మనుషులే కదండి, లేడీస్ కదా. లేడీస్ ఫొటోస్ మనము యూట్యూబ్లో తమ్మునీల్లో స్క్రీన్ పైన పెట్టడానికి లేదు, అవకాశం లేదు. నేను పెట్టను, నేనైతే పెట్టను. దయచేసి మీరు ఫోటోలు చూసి నాకు కాల్ చేయొద్దు. నేను పెట్టేటివి ప్రతి ఒక్క వీడియోలో నేను చెప్తూనే ఉంటున్నాను. నేను పెట్టేటివి మాత్రము స్క్రీన్ పైన ఫేక్ ఫొటోసు, ఒరిజినల్ ఫొటోస్ కాదు. నేను ఎందుకు చెప్తున్నానంటే నేను లాస్ట్ ప్రీవియస్గా పెట్టిన వీడియోలలో ఆ ఫోటో చూసి చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి కాల్ చేశారు, ఇదే స్క్రీన్ పైన ఫోటోనే అనుకొని. ఎందుకంటే స్క్రీన్ పైన నేను ఒరిజినల్ ఫొటోస్ పెట్టను, ఇవన్నీ ఫేక్ ఫొటోస్ నేను పెట్టేది. మీకు ఒరిజినల్ ఫొటోస్ కావాలి అంటే కొన్ని ఫ్రీ ప్రొఫైల్స్కు మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పెట్టేస్తే నేను మీకు వెంటనే వాళ్ళ డీటెయిల్స్ కూడా పెట్టేస్తాను. కానీ కొన్ని కొన్ని ప్రొఫైల్స్ మాత్రం ఫీజు తీసుకుంటాను డెఫినెట్గా. ఈ ప్రొఫైల్కి మాత్రం ఫోర్ థౌజండ్ ఫీజు తీసుకుంటాను. ఆ తర్వాత మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ నాకు పంపించేస్తే నేను with in five days time తీసుకొని మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ వాళ్ళకి పంపించేసి వాళ్ళు ఓకే అనుకుంటే వాళ్ళ డీటెయిల్స్ కూడా మీకు పంపించడం జరుగుతుందండి. ఓకే, ఈ ప్రొఫైల్కు స్టార్టింగ్లో ఫీజు నాలుగు వేలు ఉంటుంది. మీ ఫొటోస్ అండ్ డీటెయిల్స్ తీసుకుంటాను, విత్ ఇన్ ఫైవ్ డేస్ నేను టైం తీసుకుంటా. ఈ విత్ ఇన్ ఫైవ్ డేస్లో మనము వాళ్ళకి మ్యాచ్ సెట్ కాలేదంటే పేమెంట్ రిటర్న్ ఇస్తే ఇచ్చేస్తున్నాము. మేము చాలా మందికి ఇచ్చాము కూడా. ఈ పేమెంట్ రిటర్న్ విషయంలో మరి కొంతమంది ఉన్నారు రిటర్న్ ఇవ్వాల్సిన వాళ్ళు, అది కూడా ఈ ఫెస్టివల్ అయిపోతేనే జరుగుతుందని నేను చెప్పుకుంటూ వచ్చాను. దయచేసి చాలామంది అర్థం చేసుకున్నారు. Thank you, thank you so much. Okay, ఇది లక్ష్మి గారి ప్రొఫైలు. పేరు లక్ష్మి, వయసు నలభై నాలుగు సంవత్సరాలు. అయితే లక్ష్మి గారికి మొదటి పెళ్ళే, హైదరాబాద్లో ఉంటున్నారు. ఏమను ఓన్ హౌస్ ఉంది మేడం గారికి, ఓన్ హౌస్ ఉంది. నెక్స్ట్ మేడం గారు చదివింది ఇంటర్మీడియట్ దాకా చదువుకున్నారు.
నెక్స్ట్ ఈమెకు ఇన్కమ్ ఇంకో రెండు రెండు హౌసెస్ నుంచి రెంట్స్ కూడా వస్తాయి. ఈమె హైట్ ఫైవ్ పాయింట్ త్రీ ఉంటుంది. కొంచెం ఆర్థిక పరంగా ఓకే, వెల్ సెటిల్డ్, ఎటువంటి ఇబ్బంది లేదు. నెక్స్ట్ ఈమెను పెళ్లి చేసుకోవడానికి వాళ్ళకు ఉండవలసిన అర్హతలు ఏంటంటే వాళ్ళు ఆర్థికంగా సెటిల్ అయిన వాళ్ళు ఉండాలి, లేదా బిజినెస్ చేసే వాళ్ళు కానీ జాబ్ చేసే వాళ్ళు కానీ అయి ఉండాలి. నెక్స్ట్ ఏజ్ ఫార్టీ ఫోర్ నుంచి ఫిఫ్టీ ఫోర్ లోపు ఉండాలి. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే హైదరాబాద్ సరౌండింగ్ ఏరియాలో కానీ లేదా విజయవాడ, వైజాగ్ ఎక్కడైనా కానీ ఉంటే మీరు ఫోర్ థౌజండ్ ఫీజ్ అండ్ మీ photos and details send చేస్తే విత్ ఇన్ ఫైవ్ డేస్లో మేడం గారికి పంపించేసి మేడం గారి అభిప్రాయం కనుక్కొని, నేను ఎందుకు ఫైవ్ డేస్ టైం తీసుకుంటానంటే వన్ ఆర్ టూ డేస్లో కూడా అయిపోతుందండి. ఎందుకంటే అటు ఇటు లేట్ కావచ్చు. మీకు వన్ డే చెప్పి ఒక టూ డేస్ త్రీ డేస్ నేను పొడిగించడం కరెక్ట్ కాదు. అందుకని ప్రతి ఒక్కరికి కూడా ఫైవ్ డేస్ టైం చెప్తాను. ఈ ఫైవ్ డేస్ టైంలో అయితే అయినట్టు, లేదంటే లేదండి ఫీజు రిటర్న్ ఇచ్చేస్తాము అని చెప్పుకుంటూ వస్తున్నాను. ఇది లక్ష్మి గారి profile. Okay, thank you for watching P R K Entertainment YouTube channel. Please subscribe and share this video. మనం పెట్టే ఈ చిన్న వీడియోకి జస్ట్ ఒక లైక్ కొట్టండి చాలు. Thank you అండి. Thank you so much. Please subscribe.